హలో డియర్ ఫ్రెండ్స్, మీకు ఒక గడియారాన్ని చూపిస్తున్నాను. ఈ గడియారం స్పెషల్ ఏంటంటే ఇక్కడ అంకెలు లేవు, అంకెలు లేవు కానీ అంకెల ప్లేస్లో కొన్ని గుర్తులు ఉన్నాయి. స్టాండ్ సైకిల్ అంటారో మరి రకరకాల గుర్తులు, అంకెలు లేకుండా రకరకాల గుర్తులతో అక్కడ ఈ క్లాక్ అనేది కనిపిస్తూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇగో చూడండి, టైం ఇప్పుడు 3:30 అవుతుంది, 3:30 దాటుతుంది. కానీ అక్కడ పైన ఎవరో వేటగాడు, తేలు, ఒక బ్యాలెన్స్ తక్కెడ, తర్వాత మళ్ళా తేలు, ఈ పక్కన అక్కడక్కడ ఆవు బొమ్మ ఒకటి కనపడుతుంది. So a clock without numbers but symbols. ఇది కూడా లిన్స్ పట్టణంలో మెయిన్ సిటీలో ఇక్కడ ఒక చోట ఉంది. ఇది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, అందుకనే మీకోసం ఇక్కడ మెయిన్ సిటీలో ఇది ఉంది. ఇక్కడ మెయిన్ సిటీలో చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. A clock without numbers but with symbols. అంకెలు లేని గడియారం, ఆ అంకెలకు బదులుగా కొన్ని సైన్స్ అండ్ సింబల్స్ ఇక్కడ మనం చూస్తున్న జంతువుల బొమ్మలు అవి ఇవి.